ప్రముఖ పారిశ్రామికవేత్త కొండ్రగుంట.
అయ్యా పై ముందుకు రా, కొడతాను. నమస్కారం. అక్కడ నుంచి అయ్యా ఇప్పుడు జరిగింది, ఇంతవరకు జరగల.
మాది రేపు జూనియర్ పందెం, రేపు పెద్ద పందెమే జూనియర్.
రేపు కూడా ఇంతే ఉంటాయండి గిత్తలు, పెద్ద గిత్తలు రేపు కూడా.
వేసండి, తేడా వేసండి.
ఎల్లుండి పదిహేనవ తారీఖున సబ్ జూనియర్స్ విభాగం, పదహారో తారీఖున న్యూ కేటగిరీ సేద్యపు విభాగానికి అందరూ కూడా ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇక ఒక ఐదు నిమిషాల్లో ఫైట్ మార్టిస్కు.
రామలక్ష్మణులు fight master, cine fight masters రామలక్ష్మణులు గారు ఒక దగ్గరకు వచ్చారు, ఊళ్ళోకి వచ్చారు. ఒక రెండు నిమిషాల్లో కోర్టులోకి వస్తారండి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మీరు ఎప్పుడు సినిమాల్లో చూసేటువంటి ఫైట్ మాస్టర్స్ రామలక్ష్మణులు ఐదు నిమిషాల్లో కోర్టులో ఉంటారు. రామలక్ష్మణులు fight masters, cine fight masters రామలక్ష్మణులు ఐదు నిమిషాల్లో కోర్టులో వస్తారు రామలక్ష్మణులు.
గౌరవనీయులు ప్రముఖ పశుపోషకులు మేకా రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ రథసారథి సీనియర్ పశుపోషకులు అడ్డేటి బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దలందరినీ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
గౌరవనీయులు సీనియర్ రథసారథి, అదిగో ఆ తెల్ల పంచాయతీ అనేది సీనియర్ రథసారథి అడ్డ రోడ్డు బాబు గారు పాపం ఎక్కి దిగి కాళ్ళు పోయినాయి బండ మీద.
ఇప్పుడు కూడా తాగుతున్నాడు, రేపు వస్తాడు. ఆహా, కేకా ఎంకరేజాలు. ఆహా, MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల కంబైన్స్ పక్కిన కోటేశ్వరరావు గారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సౌండ్ పెంచాలి. ఆహా, అబ్బో ఎంకరేజ్ చప్పట్లతో ఏళ్ళతో. జతలన్నీ మంచి ఏమా ఏమి జతలు.
ప్రతి ఎడ్ల జతకు అడిగిన వెంటనే కాదనకుండా ప్రతి సంవత్సరం ప్రముఖ పారిశ్రామికవేత్త, వ్యాపారవేత్త కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మార్టూర్.
ఆహా ఆహా,
అదేవిధంగా శాల్వాస్ శాల్వాస్ ఇస్తున్నటువంటి పెంచాల గంగాధర్ టీచర్, వారి సోదరుడు వీరాంజనేయులు, సొసైటీ మాజీ అధ్యక్షులు చందలూరు వారికి కూడా కమిటీ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సహకరించాలండి. ఆ వేదిక బహుమతి దాతలకు పెద్దలకు ఏర్పాటు చేశారు. కమిటీ వారు వచ్చి
మా యందు సహకరించి వేదిక మీద మేము వచ్చి దిగమున్నదా కనుకుండా ఇతరులు దిగండి, ఇతరులు దిగితే సంతోషిస్తాం.
ఏమయ్యా ఏమయ్యా తాడు పెట్టిపోయి లైన్ తాడు పెట్టు. శంకరన్న శంకరన్న చూసుకోండి, తాడు పెట్టు, తాడు పెట్టిపోయాలి.
ఇది లైవ్ వస్తుందా?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా కంబైన్స్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారకరామ బుల్స్ బక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు నంది రూలర్ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏ జతకు ఆ జతే మంచి కాంపిటీషన్ జతలన్నీ. ఆహా ఆహా,
అవి వాళ్ళు డ్రైవర్లు కూడా కరెక్ట్గా ఉన్నారు.
సినీ ఫైట్ మాస్టర్స్ రామలక్ష్మణులు.
ముందు డ్రైవర్ కరెక్ట్గా ఉన్నాడు.
టీవీ నైన్ రాజు హుషార్.
ఏమయ్యా ఒక దగ్గర
హైదరాబాదు ఒంగోలు గిత్తల గురించి బాగా జోరుగా
ఒక దగ్గర నుండి తీసుకోవాలండి. ఆ స్టాండ్లు కూడా కొంచెం దూరంగా. ఆహా, ఏమన్నా అడ్డుగా ఉంటే ఆగిపోతాయి. ఆహా, సౌండ్ పెంచాలి మైకు.
సౌండ్ పెంచు, సౌండ్ పెంచు.
ఆహా, పసలేదు.
అసలు ఉంది,
ఆహా, మూడు కట్టలు.
తగ్గేదే లేదు. మూడు కట్టలు కాదు, ఆరు కట్టలు, తగ్గేదే లేదు.
ఆహా,
ఆ!
ఎనిమిదో జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ఆహా, నిమిషంలో నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
పదిహేనో తేదీ పాట కచేరీ, పాట కచేరీ పొట్టేళ్ళు పందెం పదిహేను ఉదయం.
యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మైక్ కొంచెం చూసుకోయా. టీవీఎస్ఆర్ bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి ఛత్రపతి భీముడు. ఆహా,
తగ్గేదే.
కేక కేక ఎంకరేజ్ చేయాలి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా కంబైన్స్. నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. కేక ఏ జతకి ఆ జతే మంచి కాంపిటీషన్ జతలన్నీ అడుగుల్లో అంగనాల్లో ఉంటుంది ఈరోజు పోటీ.
ఒకటి ప్రథమ బహుమతి లక్ష యాభై వేలు, పదహారు గ్రాముల వెండి.
ఒక అడుగు, మూడు అడుగులు, ఐదు అడుగులు, పది అడుగుల లోపే ఉంటుంది పందెమంతా. ఆహా, ఎంకరేజ్ చేయాలి. చివర్న మైకు సౌండ్ పెంచయ్యా. ఎనిమిది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా కంబైన్స్. నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు నంది రోలర్ జత ప్రదర్శనిస్తున్నాయి. పక్కకు రాయా. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ. వరదా సుబ్రహ్మణ్యం రెడీగా ఉండాలి. ఆ తదుపరి జిఎస్ఆర్ bulls గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, ఛత్రపతి భీముడు నాలుగో జతగా రెడీగా ఉండాలి. ఐదో జతగా ఆర్కే bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం సింహ లయన్ ఐదో జతగా రెడీగా ఉండాలి. ఆహా, కేక కేక కేక.
ఆహా, ఏ జతకి ఆ జతే కాంపిటీషన్.
ఏ జతగా జతే
ఎనిమిదో జత వరకు కూడా మంచి హేమహేమి జతలన్నీ.
తగ్గేదేలే.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా. కంబైన్స్ నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా, నంది రూరల్ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా,
గొలుసు మధ్యలో మార్చుకోవచ్చు, గొలుసు మార్చుకోవచ్చా మరి? తీయాలి
పోతే వాళ్ళే మార్చుకోవాలి.
టైర్ టైర్ గొలుసు
ఆహా, ఎంకరేజాలే చప్పట్లతో ఏళ్ళతో కేక.
లూజు కట్టారు.
మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెల కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కంబైన్డ్ జతగా నంది రూరల్.
వస్తున్నా. హలో
కేక ఎంకరేజాలి చప్పట్లతో ఏళ్లతో.
హలో
గొట్టిపాటి హనుమంతరావు గారి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో.
వస్తున్నా. ఇప్పుడు ఇందా స్టార్ట్ అయింది, లేట్ అయింది.
ఆహా, కేక కేక. రెండు నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా, నందమూరి తారక. మొత్తం ఎనిమిది జతలు, ఎనిమిది జతలు కూడా హేమాహేమి జతలే.
గొలుసు లూజు కట్టారు.
ఆహా, కేక బాబు, ఆహా, ఎంకరేజ్ చప్పట్లతో ఇళ్లతో. ఏక మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా, ఈరోజు సీనియర్స్ విభాగాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అప్పల్నేని అంజయ్య గారి కుమారులు అప్పల్నేని ఆంజనేయులు గారు బండను ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా కంబైన్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మొత్తం ఎనిమిది జతలు. ఆహా, జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏరులతో.
పొంగిపోయింది.
పెద్ద వెంకట్రావు గారు జాగ్రత్త అయ్యా, కొరడా తగిలింది. పది నిమిషములున్నది. పది ఆహా, ఏ రసమహారెడ్డి. ఆహా, మైక్ అంటే ఇయ్యండి అయ్యా, దొడ్డ వెంకట్రావు గారు ఇచ్చారు.
మాట ఎటు పరిగెత్తారు అందులోనే ఉంది.
వెంటనే మూడవ జతగా
లేట్ అవుతుంది.
శ్రీ పల్లికుర పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు పల్లికుర వారి జత రెడీగా ఉండాలి. వరద సుబ్రహ్మణ్యం.
నాకు తెలిసి ఫస్ట్ అయ్యే వస్తాయి అనుకుంటున్నాను. ఫస్ట్ అయ్యే వస్తాయి నాకు తెలిసి.
ఆహా, కేక కేక ఎంకరేజ్. ఆహా, అబ్బో,
దగ్గరకు పోయారు కంచా.
ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో ఏరలతో. జాక్ పాట్ పెద్ద బండ. ఆహా, తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అరే ఇది ఆయనే రే. వచ్చిందిలే.
రెండు నిమిషాలు.
కోడి పందాలేవా? కోడి పందాలు
ఎందుకు లేవు? కోడి పందాలు ఉన్నాయి.
ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో ఏళ్ళతో. ఆహా, అటు చివరిలో లైన్ పోయిందయ్యా.
ఇట్లా.
అరే రెండు ఐదు బస్తాలు తెచ్చాం కదరా, పోయి అంటారు నీ దుంపల దాకా.
రాజేష్ తాడిపెట్టి లైన్ పంపించా. ఓకే. ఆహా, కేకా కేకా, ఏమా ఏమి జతలు మంచి కాంపిటీషన్. నువ్వే ఏ జతకి ఆ జతే, నువ్వా నేనా? అంతా అయిపోయిన తర్వాత వెంకట్రావు గారు కాడి తీసుకొని పోతారండి. కాడిమని పెట్టుకొని తీసుకొని పోవాలి. జత అయిపోయిన తర్వాత కాడి తీసుకొని పోవాలి వాడి చివరికి ఒక్కడివే.
ఆడెత్తుకోవటం, దొక్కబార్లు పట్టడం
ఆహా, కేకా అంకజాలు ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా కంబైన్స్.
గీత గీత దాటాలా?
నందమూరి తారకరామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నవి. నంది రోలర్.
పైన సరిపోయిందిలే.
చేస్తాను.
ఆహా,
ఇదిగో నిమిషాలన్నీ తినే.
తొమ్మిదో. ఆహా, కేకా, ఐదు నిమిషములున్నది.
Only five minutes,
మీకు సమయము ఐదు నిమిషములున్నది. ఐదు నిమిషములు.
only five minutes.